కర్కాటక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కర్కాటక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు ఈ వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు వినండి. ఈ వీడియో కనుక మీరు వినకపోతే చాలా చాలా నష్టపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కర్కాటక రాశి వారిది రాశి చక్రంలో నాలుగవ రాశి. వీరి రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వారు వ్యక్తిగతంగా ఎలా ఉంటారంటే చాలా మంచితనంగా ఉంటారు, చాలా అమాయకంగా ఉంటారు. అలాగే కొన్ని రకాలైనటువంటి సందర్భాల్లో వీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏంటంటే వీరికి అనుకూలించకుండా ఉంటాయన్నమాట. ఈ రాశిలో ఉన్న వారికి అదృష్టం ఎలా ఉంటుందో అదృష్టం కన్నా కూడా బాధలు వీరు చిన్న వయసు నుంచి కూడా చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా కష్టాలు, సమస్యలు ఇలాంటివే ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. జీవితంలో వీరు వయసుకు మించినటువంటి కష్టాలు, వయసుకు మించినటువంటి బాధ్యతలన్నీ కూడా నెత్తిన వేసుకొని లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. వీరికి స్థిరచరాస్తులు కూడా తల్లిదండ్రుల దగ్గర నుంచి రావు. అంటే వీరు ప్రతిదీ కూడా స్వయంగా వీరి కాళ్ళ మీద వీరు నిలబడి స్వయంగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట. అయితే వీరి జీవితం ఏంటంటే వీరు ఊహించని దానికి వీరు ఊహించింది ఒకటైతే అసలు ఊహకు కూడా అందకుండా ఉంటుందన్నమాట. అంత డిఫరెంట్గా వీరి జీవితం ఉంటుంది. అందరికీ ఎవరి సమస్యలకైనా పరిష్కారాలు ఉంటాయేమో కానీ వీరికి ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యకు పరిష్కారం అనేది అస్సలు ఉండనే ఉండదు. చాలా కష్టంగా వీరి జీవితం అనేది గడుస్తూ ఉంటుందన్నమాట. వీరిలో అదృష్టవంతులు ఎవరన్నా ఒకరు ఇద్దరు ఉండవచ్చేమో కానీ ఎక్కువ శాతం వచ్చేటప్పటికి చిన్న వయసు నుంచి బాధలు పడేవారే ఉంటా ఉంటారనమాట. అంటే వయసు ఎలా పెరుగుతూ ఉంటుందో వారికి సమస్యలు అనేవి కూడా అలా పెరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరిలో వైవాహిక జీవితం వచ్చేటప్పటికి కూడా ఈ కర్కాటక రాశి వారికి అంతగా కలిసి రాదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఎప్పుడు తరచుగా గొడవలు జరగటము, అంటే వీరు వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే నీతిగా, నిజాయితీగా సమాజంలో ఒక గౌరవ మర్యాదలతో ఒక ఇదిలో బతకాలని చెప్పి వీరు కోరుకుంటూ ఉంటారు. వీరికి వచ్చినటువంటి జీవిత భాగస్వామి దానికి పూర్తిగా భిన్నంగా ఉండేసరికి వీరి ఆలోచన విధానాలు కలవక కొన్ని కొన్ని కొంతమంది అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువైపోయి దూరమైపోయినటువంటి వారు కూడా ఉంటారనమాట. ఎక్కువగా వీరి జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మిగిలిన అన్ని రాసులతో పోల్చుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అయితే ఎక్కడో కాస్త పూర్వజన్మ పుణ్యం వలనో ఏదో కాస్త వీరు చేసుకున్నటువంటి దాని వలన వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన ఏదో కాస్తో కూస్తో ఆ దైవానుగ్రహం వీరి మీద ఉండి కొంచెం కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మధ్య ఏంటంటే ఈ కర్కాటక రాశి వారిని గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది పూర్తిగా ఈ కర్కాటక రాశి వారిలో కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి కూడా తెలియవచ్చు అనమాట. వీరు ఏదన్నా పని మీద బయటికి వెళ్ళినప్పుడు, అంటే వీరు చేసేటటువంటి పని చేసే ప్రాంతాల్లో అవ్వచ్చు, లేదా బంధువుల్లో అవ్వచ్చు, దూరపు బంధువుల్లో అవ్వచ్చు, స్నేహితుల్లో అవ్వచ్చు, ఇట్లా వీరిని ఏంటంటే రహస్యంగా ఒక వ్యక్తి గమనించటము, ఒక వ్యక్తి ఇష్టపడటం అనేది జరుగుతుందనమాట. అట్లా అంటే వీరు పెద్దగా ఆ విషయాన్ని పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు ఉంటా ఉంటారనమాట. అయితే ఇక క్రమేపీ క్రమేపీ వారు ఏంటంటే వీరితో పరిచయాలు పెంచుకోవటం, వీరితో మాట్లాడటము, అసలు ఆ వ్యక్తి ఎలా గమనించాలా అన్న విషయం కొంతమందికి అర్థం కాదు. కొంతమందికి తెలిసి కూడా ఉండవచ్చు, కొంతమంది మాట్లాడుతూ కూడా ఉండవచ్చు అనమాట. కొంతమందికి తెలియకపోవచ్చు. అది ఎలా మీరు అర్థం చేసుకోవాలి అంటే, వారు అవసరం లేకపోయినా మీతో మాట కలపటం అవ్వచ్చు, లేదా ఫోన్లో మాట్లాడి ఉంటే అవసరానికి మించి మాట్లాడటం, మీరు ఏదన్నా ద్వేషించినా కూడా వారు మీతో మాట్లాడాలి అనుకోవటము, ఇట్లాగా తరచుగా మిమ్మల్ని చూస్తూ ఉండటము, మిమ్మల్ని గమనించి గమనిస్తూ ఉండటము, అలాగే మీరు చూసే టయానికి తల పక్కకు తిప్పుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఆ వ్యక్తి గత కొంతకాలంగా మిమ్మల్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నారనమాట. ఇక ఇక ప్రేమ అనంటే అది అభిమానం కూడా మనం అనుకోవచ్చండి. వారు పూర్తిగా గమనిస్తున్నారు, చూస్తున్నారు అని అంటే ఇక్కడ వేరే దృష్టితో చూస్తున్నారు అని చెప్పేసి మనం ఎప్పుడూ కూడా అనుకోకూడదు అనమాట. ఎందుకంటే అభిమానించే వాళ్ళు కూడా ఉంటారనమాట. ప్రతి చూపును కూడా మనము తప్పుగా అపార్థం చేసుకోవటానికి లేదు. ఎందుకంటే మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉన్నంత వరకు ఎదుటివారు ఎలా చూసినా కూడా ఎవ్వరూ మనల్ని ఇబ్బంది పెట్టలేరు అనమాట. మనం ఒక పని మీద మన అవసరం కొద్దీ బయటికి వెళ్తూ ఉంటాము, పనులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు. అలా గమనిస్తూ అలా ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ పది మంది ఉంటారు, పది మంది పది రకాలుగా చూస్తూ ఉంటారు. అందులో కొంతమంది మంచి వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది చెడ్డ వాళ్ళు కూడా ఉండవచ్చు. అయితే వా మన పని మనం చూసుకొని పక్కకు వచ్చేటట్లుగా ఉండాలి. ప్రతి ఒక్కరు చూశారని చెప్పి అందులో మనం వేరేగా వెతుక్కుంటా ఎప్పుడూ కూడా కూర్చోకూడదు అనమాట. అభిమానించి చూసే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే ప్రత్యేకంగా గమనిస్తూ ఉంటున్నారో వారు మీ మీద అభిమానంగా చూసేవాళ్ళే తప్ప వేరే దృష్టితో చూసేవాళ్ళు మాత్రం కాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆడవారు ఆడవారిని కూడా అభిమానించుకోవచ్చు, అలాగే మగవారు మగవారిని కూడా అభిమానించవచ్చు, మగవారు ఆడవారి మీద అభిమానం పెంచుకోవచ్చు. ఎందుకంటే వారి యొక్క పద్ధతులు, సంప్రదాయాలు అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు, మనిషి కరెక్ట్గా ఉన్న ఉన్నారు అని అనుకున్నప్పుడు ఎవరైనా ఆటోమేటిక్గా విలువ గౌరవం అనేది ఇస్తూ ఉంటారు, అభిమానం పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ప్రతి అభిమానానికి ఇక్కడ అపార్థం చేసుకోవాల్సినటువంటి పని లేదు. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి నష్టము లేదు. ఇంకా మీరు ఆ వ్యక్తి యొక్క సలహాలను తీసుకున్నట్లయితే మీరు జీవితంలో మంచిగా ఎదగటానికి కూడా ఉపయోగపడతాయి అను అనమాట. అంటే మరీ ఎక్కువగా ఇంకా మాకు ఓవర్గా మాట్లాడుతున్నారు, ఓవర్గా చేస్తున్నారు అని అనుకుంటే అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేసేయండి. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారు చంద్రుడి యొక్క అనుగ్రహం వలన ఈ రాశిలో పుట్టినటువంటి వారు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే నలుగురిలోకి వెళ్ళినప్పుడు వీరిని అంటే నలుగురిలో కల్లా కూడా ఒక ప్రత్యేకంగా వీరు కనిపిస్తూ ఉండటంతో వారిని ఆటోమేటిక్గా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎక్కడైనా బాగున్నారు అనుకుంటే ఎవరైనా ఎవరినైనా చూస్తూ ఉంటారు. కాబట్టి అందులో మనము అపార్థం చేసుకోవాల్సినటువంటి పని లేదు. ఆ వ్యక్తి వల్ల మీకు ఎటువంటి నష్టము లేదు, నష్టము రాదు కూడా. ఇంకా వారి యొక్క బిజినెస్లో ఉన్న ఫీల్డ్లో ఉన్నవారు అనుకోండి, మీరు పనిచేసేటటువంటి ప్రాంతంలో ఉన్నవారైతే వారి యొక్క సలహాలు మీ మీకు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీకన్నా పెద్దవారు కూడా అవ్వచ్చు, లేదా చిన్నవారు కూడా అవ్వచ్చు అనమాట. ఒక వ్యక్తి దగ్గర అంటే ఆ వ్యక్తి కుటుంబానికి సంబంధించిన మనుషుల దగ్గర వారికి కావలసినటువంటి లక్షణాలు కనిపించినప్పుడు, అవే లక్షణాలు ఎదుటి వారి దగ్గర కనిపించినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా అభిమానాలు అనేవి ఎవరైనా పెంచుకుంటూ ఉంటారనమాట. వాటి వారి కుటుంబంలో కొంతమంది కుటుంబ సభ్యులు ఉంటారు. వీరి ఆలోచనలకు తగ్గట్టుగా వాళ్ళ పనులు ఉండవన్నమాట. అంటే వీరి మాటను పూర్తిగా తిరస్కరించటము, కొంచెం నష్టాలు చేయటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కానీ ఎదుటి వారి దగ్గర అది గమనించినప్పుడు బయట వారిలో అంటే ఇట్లా చూసినప్పుడు ఏంటంటే వారి ఆలోచన కానివ్వండి, వారి మాట తీరు కానివ్వండి, వారి పనులు కానివ్వండి, డేర్గా మాట్లాడటము, డబ్బు సంపాదన కాడ గట్టిగా ఉండటము, డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే నీట్గా ఉన్నప్పుడు వీరి ఆలోచన విధానానికి దగ్గరగా ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వారికి ఆకర్షితులు అవ్వటము, వారిని అభిమానించడం మొదలు పెడుతూ ఉంటారు. ఇలాంటి వారు కూడా మన జీవితంలో ఉంటే బాగుండు అని చెప్పేసి కొంత అట్లా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దాని గురించి తప్పుగా మీరు అనుకోవాల్సిన పని లేదు. అలాంటివి చూసినప్పుడు ఏంటంటే అభిమానం పెంచుకుంటూ ఉంటారు. అది వారు మీకన్నా చిన్నవారు అనుకోండి, ఒక చెల్లెల్లాగా లేకపోతే అక్కల్లాగా, మగవారు అనుకోండి ఒక తమ్ముళ్ళలాగా, ఇట్లా తోబుట్టువుల్లాగా చూడండి. మీకన్నా పెద్దవారు అనుకోండి తల్లిదండ్రులతో సమానంగా ఆలోచించండి. లేదా మీతోటి వారు అనుకోండి స్నేహితుల్లాగా ఫ్రెండ్లీగా ఉండండి. లేదా మీరు మగవారయ్యుండి వారు ఆడవారు అయ్యారనుకోండి, మీ ఇద్దరికి వివాహం కాకపోతే అంత అభిమానించే మనిషి మీ జీవితంలో ఉన్నప్పుడు అలాంటి వారిని వివాహం చేసుకున్నా కూడా మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. వివాహం కాకపోతే ఇద్దరికి. ఒకవేళ వివాహం అయిన వారు అనుకోండి, ఇంతకుముందు మనం చెప్పినట్లుగా చక్కగా వారిని ఏంటంటే గౌరవించటము, మీకన్నా చిన్నవారిని అయితే ఆశీర్వదించండి, మీకన్నా పెద్దవారైతే సలహాలు తీసుకోండి. ఒక తోబుట్టువుల్లాగా ఒక స్నేహితుల్లాగా మనం చూసినప్పుడు ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఎందుకంటే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఎదుటి వారిని బాగా గౌరవిస్తూ ఉంటారు, ఎదుటి వారిని అభిమానిస్తూ ఉంటారు. ఎదుటివారి ఆలోచన విధానానికి తగ్గట్లుగా వీరు అంటే వారు ఇబ్బంది పడకూడదు అన్నట్లుగా ఎక్కడా కూడా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వీరి సైడ్ నుంచి ఎటువంటి ఇబ్బంది అనేది ఎదుటివారికి ఉండదు. అలాగే ఎదుటివారి వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుంది అని అనుకున్నప్పుడు కూడా వీరు దాని నుంచి ఎలా బయటపడాలా అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇట్లా ఈ కర్కాటక రాశి వారి మనస్తత్వం ఏంటంటే చాలా వరకు కూడా చిన్న వయసు నుంచి కూడా అంటే జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు అవన్నీ చూస్తూ పెరుగుతూ ఉంటారు. కాబట్టి అసలు ఏ మనిషి ఏంటి అని చెప్పి లోతు ఆలోచన అనేది ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఒక మనిషిని లోతుగా చదవగలిగినటువంటి శక్తి ఈ కర్కాటక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరిని ఎవరన్నా అంటే మోసం చేద్దామని చూసినా, ఎవరన్నా ఇబ్బంది పెడదామని చూసినా కూడా వీరు మాత్రం ఎవరికి కూడా దొరకరనమాట. అలాగే వీరి మనసులో గనక ఒక వ్యక్తి మీద ప్రేమ పెంచుకుంటే చాలా ప్రేమిస్తారనమాట, చాలా అభిమానం పెంచుకుంటారు.
వారిని ఎంతగానో గౌరవిస్తూ ఉంటారు. వారిని అలాగే నీతిగా నిజాయితీగా ఎప్పుడూ కూడా మనసులో కొలుచుకుంటూ ఉంటారు. అలాగే ఒక వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటే ఆ వ్యక్తి మీద ద్వేషం అనేది కూడా జీవితాంతం ఉంటుంది. వారి వల్ల అంటే ఏదన్నా నష్ట నష్టాలు జరిగింది అన్న విషయం వారికి అర్థమైనప్పుడు అలాంటి వారిని జీవితంలో ఎప్పటికీ కూడా క్షమించరనమాట. ఎందుకంటే ఆర్థికంగా డబ్బు పరంగా మనకు నష్టం జరిగితేనే ఎదుటి వారి వల్ల మనం క్షమించము. డబ్బే అంటే జీవితంలో డబ్బు అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అలాంటి డబ్బు నష్టం అయితేనే మనం క్షమించలేనప్పుడు ఎదుటి వారి వల్ల వీరి జీవితాలే నష్టపోయినాయి అన్నప్పుడు ఎలా క్షమిస్తారు ఒకసారి ఆలోచించండి. కాబట్టి తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కాబట్టి ఎదుటి వారికి వీరు వేసేటటువంటి శిక్షలు కూడా గట్టిగానే ఉంటాయి. వాళ్ళని జీవితంలో కూడా ఎప్పుడూ కూడా క్షమించకుండా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరి మనస్తత్వం అలా ఉంటుంది. వీరు పడ్డటువంటి బాధలను బట్టి, వీరు బ్రతికేటటువంటి ఒక వాతావరణాన్ని బట్టి వీరి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరి జీవితం అనేది పూలబాట ఏం కాదండి, ముళ్ళబాటే. అంత ప్రతిదీ కూడా వీరు చేసుకొని కష్టంతో చేసుకొని ఎట్లా అంటే ఎక్కువగా బాధపడటం, ఎక్కువగా వీరిలో ఒంటరిగా కూడా ఉంటూ ఉంటారనమాట. కాబట్టి ఆ ఒంటరితనం వలన వీరు మానసికంగా చాలా కొన్నిసార్లు ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి అన్నమాట. కనీసం నోట్లో మాట కూడా చెప్పుకోవటానికి ఎవ్వరు లేక కొన్నిసార్లు కొన్నిసార్లు అయితే దైవాన్ని నిందించినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరి ఆలోచన విధానం చాలా వరకు కూడా ఇలా ఉంటుందన్నమాట. అయితే వీరిని కొంతమంది వ్యక్తులు ఇట్లా అభిమానిస్తూ ఉంటారు. వారి వల్ల అయితే మీకు ఎలాంటి నష్టము ఉండదన్నమాట. కాబట్టి మీరు వారిని ఏదన్నా ఇబ్బంది అంటే వారి వల్ల మాకు ఇబ్బందులు వస్తాయేమో, సమస్యలు వస్తాయేమో అన్నటువంటి ఆలోచన మీరు ఎక్కడా కూడా చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇక మీరు దైవాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. ఎందుకంటే ఏ జన్మలో చేసుకున్న పాపాలు, దోషాలు, శాపాలు మీరు ఈ జన్మలో గట్టిగా బాధలు అనేవి అనుభవిస్తూ ఉంటున్నారు. ఎంత ప్రయత్నించినా కూడా సమస్యలు అనేవి వస్తూ ఉంటున్నాయి. ఇంకా సమస్యలు పెడుతూ ఉన్నారు. మీ చుట్టూతా ఉండే వాళ్ళే మిమ్మల్ని గట్టిగా ఇబ్బంది పెట్టాలని కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. కాకపోతే ఇక వాటి నుంచి ఏదైనా సరే తప్పు ఒప్పులు భగవంతుడు చూసుకుంటాడు అని అనుకొని మీరు వారిని ఎక్కువగా పట్టించుకోవద్దు. అలాంటి వారిని ఎక్కువగా విలువివ్వద్దు. ప్రతి మాటకు మీరు సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మీ పనుల్లో మీరు ఉండండి. దైవం మీద నమ్మకం పెట్టండి. కాస్త దైవారాధన చేసుకుంటూ ఉండండి. కాస్త శివుడికి శివారాధన చేసుకోవటము, సోమవారం పూట కాస్త శివుడికి పూజ చేసుకోవటము, మీకు అందుబాటులో ఉంటే మీకు శక్తి ఉంటే కాస్త శివాలయానికి వెళ్ళటము, శివుడికి అభిషేకం చేసుకోవటము, దీపారాధన చేసుకోవటము, ఇట్లాగా కొంచెం ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోవటము, ఇలాంటివి మీరు చేసుకోవటం వల్ల మీకు మనశ్శాంతి అనేది ఉంటుంది. ఆర్థికంగా మీరు చేసుకునేటటువంటి కష్టాన్ని బట్టి మీకు కలిసి వస్తుందండి. మీరు కొంచెం జాగ్రత్తలు అనేది తప్పనిసరిగా ఆచరించాలి. అలాగే ఎక్కువగా కూడా ఎవరిని నమ్మవద్దు. మీరు నమ్మటం వల్ల మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మీరు మీ ఒక వ్యక్తి మీద అభిమానం పెంచుకుంటే చాలా ఎక్కువగా పెంచుకుంటారనమాట. వారికి ప్రతి పర్సనల్ విషయాలను కూడా మీరు షేర్ చేసుకుందాం అని అనుకుంటారు. ఎందుకంటే మీకులాగా అందరూ కూడా అలాగే ఉంటారు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మీకులాగా అందరూ అలా ఉండరండి.
జనాలు ఏంటంటే అవసరానికి తగ్గట్లుగా క్షణక్షణం మారుతూ ఉంటారు. కాబట్టి ఎవరి ఆలోచన విధానం ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి, ఎవరు ఏ క్షణంలో ఎలాగ మారిపోతారో తెలియదు కాబట్టి ఆల్రెడీ బాధలు పడుతున్నారు, ఇంకా కొత్త కొత్త బాధలు అనేవి కొనుక్కొని తెచ్చుకోవద్దు. కాబట్టి ఎవరితోనైనా సరే, ఇంట్లో వాళ్ళతోనైనా బయట వాళ్ళతోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. దైవం మీ మీ విలువ తెలియజేసేటప్పుడు మీ విలువ తెలియజేస్తుంది. మీరు ఫస్ట్ నుంచి కూడా కరెక్ట్గా ఉంటారు. నిజ నిజాయితీ కలిగిన వ్యక్తులు, జాలి మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి చేతనైనటువంటి సహాయం ఎదుటివారు ఇబ్బందుల్లో ఉంటే చేద్దాము అని చెప్పేసి అనుకుంటారు. తప్పు చేసింది వాళ్ళ వాళ్ళైనా సరే, తమ అంటే రక్త సంబంధికులైనా సరే తప్పు చేస్తే మాత్రం వీళ్ళు పొరపాటును కూడా క్షమించరనమాట. ఎందుకంటే ఎదుటివారికి ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటారు వీళ్ళు. ఆ అవకాశాలను వాళ్ళు వదులుకున్నప్పుడు మాత్రం, అంటే దేవుడు కూడా ఇవ్వనటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారు ఎదుటి వారికి ఇస్తూ ఉంటారు. అలాంటి ప్రతి అవకాశం తప్పినప్పుడు ఏంటంటే వీరిలో ఉన్నటువంటి ఇంకొక మనిషిని చూడాల్సి వస్తుందన్నమాట. అలా ఇక క్షమించరు. ఇక జీవితంలో వాళ్ళకి ఛాన్సులు అనేది ఎక్కడా కూడా వీళ్ళు ఇవ్వరని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరు చెప్పినటువంటి మాటల వల్ల, వీరు చేసేటటువంటి పనుల వల్ల ఎదుటివారు కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకొని మళ్ళీ అవి కూడా వీరి మీద ప్రయోగించడానికి చూస్తారు. కాబట్టి అలాంటి పనికిరాని వాటిని మీరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదండి. ఎందుకంటే జనం చాలా వరకు కూడా అలాగే ఉంటున్నారు. ఎదుటివారిని మనం చెప్పినప్పుడు ఆ తప్పును వారు అర్థం చేసుకోకపోగా మళ్ళీ మమ్మల్ని అన్నారే అన్నట్లుగా చూస్తున్నారు. ఎందుకంటే మనసు లేని మనుషులు ఈ మధ్య జనంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటున్నారు. వయసులతో కూడా సంబంధాలు లేవు, మనసులు అనేవి చాలా తక్కువైనవి జనానికి. కాబట్టి జనాన్ని మీరు పట్టించుకోకుండా మీ పనుల్లో మీరు వెళ్ళిపోండి. ప్రతిదీ కూడా దైవాన్ని నమ్ముకోండి, దైవం చూసుకుంటూ ఉంటుంది. ఇలా మీ కర్కాటక రాశి వారికి చాలా వరకు కూడా ఇలా ఉంటుందండి. ఇలా ఈ వ్యక్తి మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటారు. ఆ అభిమానం ఆ అభిమానం వల్ల మీకు మంచే జరుగుతుంది, కానీ ఎటువంటి నష్టం అనేది జరగదనమాట. అలాగే మీరు జీవితంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా తొందరపడి కాకుండా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు ఈ మధ్య కొంచెం ఎక్కువగా కంగారు పడటం, ఎక్కువగా టెన్షన్ పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటున్నాయి. మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోండి. కాస్త సమయానికి తిండి, పనులు ఉండొచ్చు, మీ మీద బాధ్యతలు ఉండవచ్చు, మీ మీద వయసుకు మించిన బాధ్యతలు కుటుంబాలను లాక్కు రావాల్సినటువంటి పరిస్థితులు ఉండవచ్చు. వీరిలో ఎక్కువగా ఆడవారు చాలా కష్టపడతారని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా ఏంటంటే కాస్త మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకోవాలి. ఇంకా ఎందుకంటే ఇక మన జీవితం ఇది, మనం చేసేది ఏమీ లేము అని అనుకున్నప్పుడు జీవితానికి అనుగుణంగా కాలానుగుణంగా మనం మారిపోవటమేనండి. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు పట్టించుకోకుండా దైవాన్ని నమ్ముకొని మీ పని మీరు చేసుకుంటా ఉండండి, మీకు అంతా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి కర్కాటక రాశి వారిని ఏ వ్యక్తి గమనిస్తున్నారు ఏంటి అనేది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన కర్కాటక రాశి మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.